హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఇవాళ వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్మునేలు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్ స్టైల్లో మనం మెయిన్గా వచ్చేసి మనీ సంపాయాలని ఇంటెన్షన్తో ఉరుకులు పరుగులు లైఫ్ అయితే అయిపోయిందండి. ఎవరు హెల్త్ గురించి అయితే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు కదా. మనం హెల్తీగా ఉండాలంటే మెయిన్గా మనం తీసుకునేటటువంటి ఫుడ్ ఎంత ఇంపార్టెంటో అవి కుక్ చేసుకునే యుటెన్సిల్స్ కూడా అంతే ఇంపార్టెంట్. మెయిన్గా మనం కనుక అబ్జర్వ్ చేసుకున్నట్లయితే అప్పుడు పాతకాలంలో అంటే మన అమ్మమ్మల కాలం నాటి వాళ్ళు తినేటటువంటి ఫుడ్ లైఫ్ స్టైల్కి ఇప్పుడు మనం తీసుకునేటటువంటి ఈ జనరేషన్లో ఫుడ్ అనేది చాలా చేంజ్ అయితే అయింది. ఇలా ఫుడ్ విషయంలో ఎలా అయితే చేంజ్ అవుతూ అంటే ఒక జనరేషన్ నుంచి ఒక జనరేషన్కి ఎలా చేంజ్ అవుతూ వస్తుందో అలాగే మనం కుక్ చేసుకునే వంట పాత్రల్లో కూడా చేంజ్ అవుతూ వస్తుంది. అప్పుడు కాలంలో అయితే మనకి పాతకాలంలో మన అమ్మమ్మల వాళ్ళు అయితే ఎక్కువ మట్టి పాత్రలు, ఈ రాగి వీటిల్లో అయితే ఎక్కువ కుక్ చేసుకునే వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వచ్చేసి ఇంకా వంట ఇంకా సింపుల్ అవ్వడం కోసం మనం అల్యూమినియం పాత్రలు, ఆ నెక్స్ట్ వచ్చేసి మనం ఈ నాన్ స్టిక్ పాత్రలో వంట చేసుకునే వాళ్ళం. ఈ నాన్ స్టిక్లో కూడా మనకు మెయిన్గా వచ్చేసి చాలా సింపుల్గా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తూ క్విక్గా అనేది వంట అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పటికి ఈ జనరేషన్కి వచ్చేసి మనం అల్యూమినియం కూడా నాన్ స్టిక్ ఈ రెండు కూడా హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కనుక పక్కన పెట్టినట్లయితే మెయిన్గా మనకి ఇప్పుడు ఈ జనరేషన్లో వచ్చేసి నార్మల్గా స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఇలా క్యాస్ట్ ఐరన్ పాత్రలు కానీ వీటిలో వంట అనేది చాలా హెల్త్కి చాలా మంచిది. వాటి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా వంట కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారు కదా. కానీ మనం ఎప్పటి నుంచో వాడుతున్నటువంటి అల్యూమినియం అంటే మనం ఎప్పటి నుంచో వాడుతూ వస్తున్నాం కదా, ఇట్లా వాడుతూ వస్తున్న ఈ వంట పాత్రని ఒకేసారి చేంజ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అలా అని చెప్పేసి నేను ఇప్పుడు ఒక కొంచెం కొంచెంగా అల్యూమినియం పాత్రలు, నాన్ స్టిక్ పాత్రలు అనేది అవాయిడ్ చేస్తూ, అంటే కొంచెం కొంచెంగా అన్నీ ఒకేసారి కాదు, నాకు ఏవైతే నీడున్నాయో ఇప్పటికి వీడియోస్కి కానీ నాకు ఇప్పుడు లాక్ చేసుకోవడానికి కానీ ఏవైతే నీడున్నాయో వాటిని అయితే తెప్పించుకున్నాను. కొన్ని క్యాస్ట్ ఐరన్ పాత్రలు, కొన్ని మట్టి పాత్రలు, అలాగే కొన్ని స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు అనేది తెప్పించుకున్నాను. ఇంకా ఇవి కూడా నేను అవసరాన్ని బట్టి తీసుకున్నాను, మరి ఎక్కువగా అయితే అంత అయితే నేను తీసుకోను. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ స్టెయిన్లెస్ స్టీల్ క్యాస్ట్ ఐరన్ అనేది మనకు కరెక్ట్గా కనుక యూజ్ చేసుకున్నట్లయితే మనకు లాంగ్ టైం వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే లైఫ్ టైం వరకు మనకు వీటిని అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. వన్స్ టైం ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది వీటిపైన అయితే మనకి. ఇంకా కొంచెం కొంచెంగా అలా చేంజ్ చేసుకుంటూ వస్తూ నేనైతే ఇలా కొన్ని అయితే పాత్రలు అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నాను, ఏంది, అవి ఎలా యూజ్ చేసుకోవాలి, వాటిలో మనం ఇప్పుడు క్యాస్ట్ ఐరన్లో ఎటువంటి కుకింగ్ అనేది చేసుకోవచ్చు, ఈ మట్టి పాత్ర ఎలాంటి కుకింగ్ చేసుకోవాలి, అలాగే స్టెయిన్లెస్ స్టీల్ కడాయిల్లో ఎటువంటి దేంట్లో ఏ పాత్రలో ఎటువంటి వంట అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది, వాటి వల్ల యూజెస్ ఏంది, బెనిఫిట్స్ ఏంది, అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అన్నీ అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి అల్యూమినియం పాత్ర అయితే ఒక్కొక్కటైతే చేంజ్ చేసుకుంటూ వచ్చి ఇంకా ఇవన్నీ అయితే ఒక్కొక్క దాని ప్లేస్లో ఒకటైతే మామూలుగా చేంజ్ చేసుకుంటూ అలా అయితే వచ్చానండి. కానీ ఇప్పుడు అల్యూమినియం పాత్రలు అనేవి కొంచెం అంటే ఒకే ఇంకా 1 or 2 అయితే ఉన్నాయి నా కిచెన్లో వచ్చేసి. ఇంకా అవి కూడా అయితే మెల్లమెల్లగా అయితే చేంజ్ చేయాలి. అన్నీ అయితే ఒకేసారి అయితే చేంజ్ చేయలేం కదా.
నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నాన్ స్టిక్ కడాయిలు అండి. ఇందులో వంట అనేది మనకు చాలా సింపుల్గా అయిపోతుంది, అంటే చాలా క్విక్గా అనేది చేసేసుకోవచ్చు. లెస్ ఆయిల్ అంటే తక్కువ ఆయిల్ యూజ్ చేస్తూ చేసేసుకోవచ్చు. కానీ వీటి వల్ల ఏంటంటే మనం చూడండి ఇట్లా అయితే అయిపోతుంది నాన్ స్టిక్ అనేది. ఇట్లా వీటి మీద ఉండే టెఫ్లాన్ కోటింగ్ అనేది నాన్ స్టిక్లో మనకి ఎక్కువగా టెఫ్లాన్ కోటింగ్ అనేది యూజ్ చేస్తారండి. అవి కూడా మనం తీసుకునేటప్పుడు కొంచెం అంటే the best దేంట్లో అయినా సరే 2 క్వాలిటీస్ అనేవి ఎగ్జాక్ట్గా అయితే ఉంటాయి. ఒకటి నార్మల్ క్వాలిటీ ఉంటుంది, కొంచెం హై క్వాలిటీ అనేది ఉంటుంది. ఏ క్వాలిటీ తీసుకున్నా సరే మనకి టెఫ్లాన్ కోటింగ్ అనేది మనం యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ ఉండంగా ఇట్లా అయితే వచ్చేస్తూ ఉంటుందండి. కానీ మనం ఇందులో కుక్ చేసుకునేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోకూడదు, అసలుకి సిమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. మనం ఆఫ్టర్ కుకింగ్ తర్వాత దీన్ని వాష్ చేసుకునేటప్పుడు కూడా మనకి స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్పాంజ్ స్క్రబ్బర్తో మాత్రమే దీన్ని అయితే మనం క్లీన్గా వాష్ చేసుకోవాలి. అలానే మనకి ఇంకా రఫ్గా ఉండేది స్క్రబ్బర్తో దాంతో కనుక యూజ్ చేసుకున్నట్లయితే దీనిపైన ఉండే టెఫ్లాన్ కోటింగ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అయితే పోతుంది. మనం కొంచెం తక్కువ క్వాలిటీలో కనుక పర్చేజ్ చేసినట్లయితే ఆ కోటింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయితే పోతుందండి. ఇంకా కొంచెం బ్రాండెడ్గా కొంచెం ఎక్కువ ప్రైస్ పెట్టి కనుక తీసుకున్నట్లయితే అది కూడా పోతుంది, కాకపోతే కొంచెం లేట్గా అనేది పోతుంది. కాబట్టి మనం వన్ టైం కనుక ఇట్లా కోటింగ్ కనుక పోవడం కనుక స్టార్ట్ చేసినట్లయితే మనం దాన్ని తీసి పక్కన పడేయాలి, అంటే దాన్ని అవాయిడ్ చేసి ఇంకోటి తీసుకోవడం అనేది the best. కానీ ఇట్లా ఇవి ఒక 6 మంత్స్ కంటే ఎక్కువైతే యూజ్ చేయలేము. చాలా ఫాస్ట్గా అయితే ఇది ఇలా కోటింగ్ అని మనం ఎంత నీట్గా ఎంత కేర్ఫుల్గా చూసుకున్నా సరే ఈ కోటింగ్ అనేది తప్పనిసరిగా పోతుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇట్లా కనుక మన కోటింగ్ పోయినట్లయితే దీన్ని ఇంకా అవాయిడ్ చేసేసి కొత్తది తీసుకోవడం అయితే బెస్ట్. నా దగ్గర అయితే ఈ బిర్యానీ పాట్ ఒకటి, నెక్స్ట్ ఈ కడాయి ఒకటి అయితే ఉందండి. ఈ రెండింటిని కూడా తీసేయాలి. మీకు ఆల్రెడీ తీసేసాను, ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయితే అవుతుంది ఇందులో కుక్ చేయక కూడా, ఒక 5-6 మంత్స్ అయితే అవుతుంది అనుకుంటా ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడు మీకు వీడియోస్కో ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మాత్రమే వీటిని అయితే బయటకు అయితే తీసాను. ఇంక ఈ రెండు అయితే ఉన్నాయండి నా దగ్గర నాన్ స్టిక్ ఐటమ్స్ అయితే. ఇంకా వీటిని కూడా అయితే ఇప్పుడు తీసి అయితే పక్కన పడేస్తాను. కానీ వన్ టైం కనుక మనం ఇట్లా కనుక దీనిపైన ఉన్నటువంటి కోటింగ్ కనుక పోతుంది మనకు అనిపించినప్పుడు దాన్ని తీసి తప్పనిసరిగా అవాయిడ్ చేసి పక్కన పడేసి కొత్తది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఆ టెఫ్లాన్ కోటింగ్ అనేది మనం కుక్ చేసుకునేటువంటి ఫుడ్లో మిక్స్ అయ్యి మనకు చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. క్యాన్సర్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇవైతే అంత మంచిది అయితే కాదండి మనకి హెల్త్కి అయితే. ఇంకా వీటి గురించి అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి చాలా ఈజీగా మనం కుక్ చేసుకోవడానికి చాలా వీలుగా కంఫర్ట్గా ఉండే వచ్చేసి మనకి స్టీల్ పాత్రలు అండి. ఇవి స్టీల్ వచ్చేసి మనకి ఇప్పుడు మనకి ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో దొరికే ఏవైనా సరే కొంచెం అడుగు అనేది చాలా పలచగా ఉంటుంది. అలా ఉండడం వల్ల మనకి ఫాస్ట్గా స్టీల్లో ఎక్కువ మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇవైతే అలా కాదండి. ఈ ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్ అనేది నేను ఇవి ఒక 4-5 ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఒకటి మామూలుగా బిర్యానీ పాట్ కానీ మామూలు చారు సాంబార్ అట్లా పెట్టుకోవడానికని తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి ఫ్రై ప్యాన్ ఒకటి తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కడాయి, అంటే ఏదైనా పులుసు కూరలు ఇగుర్లు అట్లా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. దీనికైతే విత్ లిడ్ కూడా అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇది నార్మల్గా తీసుకున్నాను, ఇది కూడా అట్లాగే. కాకపోతే ఈ రెండింటి మీదకి ఈ లిడ్ అనేది యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లా వితౌట్ లిడ్ అనేది దీనికైతే తీసుకున్నాను. ఇదైతే విత్ లిడ్తో సహా వచ్చేసింది. ఇందులో మనకు మెయిన్గా వచ్చేసి ఇలా ఇండస్ట్రీ బేస్ ఈ స్టెయిన్లెస్ స్టీల్ అనేవి మనకు కొంచెం వెయిట్ ఉంటాయండి. అలా వెయిట్ ఉన్నది చూసుకొని తీసుకోండి, అప్పుడు మనకు అడుగంటిపోకుండా చాలా క్విక్గా అయితే ఈజీగా మనం ఇందులో అయితే కుక్ చేసుకోవచ్చు.
దీనికి ఇలా ఇండక్షన్ బేస్డ్ అనేది వస్తుందండి. అలా కాకుండా మామూలు ట్రిపుల్ క్వాలిటీతో రావడం వల్ల మనకి ఇది మొత్తం ఈ కడాయి మొత్తం అనేది బేస్ అనేది ఈక్వల్గా ఉంటుంది. అప్పుడు మనకు అడుగంటి పోకుండా ఉంటుందండి. ఇందులో కుకింగ్ అనేది మనకు చాలా సింపుల్గా ఉంటుంది. అలా కాకుండా మీకు తక్కువ ప్రైస్కి వస్తుంది కదా అని చెప్పి నార్మల్గా ఆఫ్లైన్లో కనుక మామూలుగా షాపుల్లో బయట షాపుల్లో కనుక పర్చేజ్ చేసుకుంటే అవి కొంచెం చాలా పలచగా ఉంటాయి. స్టీల్ అంటేనే మనకు మెయిన్గా అడుగంటుకుంటూ ఉంటుంది. అట్లా కాకుండా ఇలా ఇండక్షన్ బేస్డ్ వచ్చింది చూసుకొని తీసుకోవాలి. ఇంకా అంతేకాకుండా ట్రిపుల్ క్వాలిటీ రావడం వల్ల కొంచెం చాలా వెయిట్ అనేది ఉంటాయండి. ఈ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు అయితేనేమి, క్యాస్ట్ ఐరన్ పాత్రలు అయితేనేమి కొంచెం వెయిట్గానే ఉంటాయి. మనం వన్ టైం ఇన్వెస్ట్మెంటేనండి వీటికి చేసేది. ఇవి కనుక తీసుకున్నట్లయితే మనకు లైఫ్ లాంగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మన హ్యాపీగా అంటే నీట్గా కనుక మెయింటైన్ చేయగలిగితే చాలా లైఫ్ లాంగ్ వరకు యూజ్ చేసుకోవచ్చు. నా అయితే కొంచెం అట్లా ఇట్లా గీతలు కూడా ఇట్లా పడకుండా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఇవి నేను వాచ్ చేయను కదా, మా పని అమ్మాయి వాచ్ చేస్తుంది. వాళ్ళకి ఎంత చెప్పినా సరే వాళ్ళు అట్లాగే అంటే నేను ఎంత అన్నీ మా స్పాంజ్ పీస్ పెట్టి నీట్గా క్లీన్ చేయమంటాను. అంటే మామూలు రఫ్గా ఉండే స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేయొద్దు, ఇట్లా గీతలు పడిపోతాయి అని చెప్తాను. కానీ వాళ్ళు ఇంకా హడావుడిలో ఫాస్ట్గా అట్లా అయితే చేస్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఇంక ఇలా వీటికి అట్లా గీతలు అట్లా పడ్డాయి. కానీ ఇంక వీటి వల్ల ప్రాబ్లం అయితే ఉండదండి. లాస్ట్ హానెస్ట్గా నేను మీకు రివ్యూ చెప్తున్నాను కదా, ఒక 5 years నుంచి యూజ్ చేస్తున్నాను నేను ఈ కడాయిలు మొత్తం, ఈ స్టెయిన్లెస్ స్టీల్ కడాయిలు మొత్తం అయితే 4-5 years నుంచి యూజ్ చేస్తున్నాను కదా. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం కుక్ చేసుకోవచ్చు అండి వీటిలో. అంతేకాకుండా కొంచెం అడిగి 90% అయితే మాడదు. హై ఫ్లేమ్లో పెట్టి మనం పక్కకు పోతే కొంచెం మాడినా కానీ చాలా సింపుల్గా అయితే మనం క్లీన్ చేసేసుకోవచ్చు వీటిలో అయితే. ఇంకా మనకి ఈ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు అనేవి మన కుకింగ్కి చాలా ఈజీ అండి. ఇందులో ఫుడ్ కూడా మనకి ఏది మిక్స్ అయ్యే కెమికల్స్ అట్లా ఏం కోటింగ్ అట్లా ఏం ఉండదు. ఇందులో ఫుడ్ అనేది మనకు అంత సేఫ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మట్టి పాత్రలు అండి. ఈ మట్టి పాత్రలు అప్పట్లో మన అమ్మమ్మ కాలం నాటి వాళ్ళు అయితే యూజ్ చేసేవాళ్ళు కదా. ఇప్పుడు మళ్ళీ ఏవైతే ఇప్పుడు ట్రెండింగ్లోకి అయితే వచ్చాయండి. నేను మీకు లాస్ట్ ఒక వీడియో చేశాను, నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. అంటే మట్టి పాత్రలు ఎక్కడ దొరుకుతాయి ఏంది అనేది అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. ఆ రోజు నేను ఆ వీడియో అక్కడ ఆ షాప్కి వెళ్ళినప్పుడు అయితే ఈ 2 పాట్స్ అయితే తీసుకున్నానండి. ఇది ఒకటి వచ్చేసి బిర్యానీ కోసం అయితే తీసుకున్నాను. చాలా క్యూట్గా అయితే ఉంది కదా. ఈ మట్టి పాత్రల్లో మన కుకింగ్ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుందంటండి. నేనైతే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు, ఇప్పుడు యూజ్ చేద్దాము అని చెప్పేసి ఈ 2 అయితే తీసుకున్నాను. ఇది ఒకటి వచ్చేసి మన కర్రీస్ వీటికి ఏదన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. దీనికైతే విత్ గ్లాస్ లిడ్ కూడా అయితే ఇచ్చారండి. ఇంకా దీనికైతే లిడ్ అయితే గ్లాస్ కాదు, నార్మల్ ఈ లిడ్ అయితే ఇచ్చారు. ఇంకా ఇట్లా బిర్యానీ నేను ఇప్పుడు స్టైల్ మీకు చూపించాను కదా, నాన్ స్టిక్ ఒకటి బిర్యానీ పాట్ యూజ్ చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా అది తీసేసానండి ఆల్రెడీ. ఇంకా తీసేసాను కదా, ఇంకా అది పక్కన పడేస్తే ఇప్పుడు దాని ప్లేస్లో దీన్ని అయితే నేను ఇప్పుడు షిఫ్ట్ చేసుకున్నాను. ఇంక ఇది బిర్యానీ కోసం యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. కానీ నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఈ మట్టి పాత్రలు అనేది సీజనింగ్ కనుక మనం కరెక్ట్గా చేసుకోలేకపోతే, కరెక్ట్గా యూజ్ చేసుకోవడం కానీ తెలియకపోతే ఇవి కుక్ ఈ మధ్య షార్ట్లలో వాటిలో చూస్తున్నాం కదా, ఎక్కువ కుక్ చేసేటప్పుడే మనకు అవి స్టవ్ మీద పేలిపోవడం అట్లా అయితే జరుగుతుందంట. నేనైతే ఇప్పుడు కరెక్ట్గా తెలుసుకొని ఈ మట్టి పాత్రలు మన కరెక్ట్ వేలో, అంటే చాలామంది చాలా రకాలుగా అయితే చెప్తుంటారు, వీటి సీజనింగ్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చెప్తుంటారు. కరెక్ట్ వేలో సీజనింగ్ కనుక చేసుకొని ఎట్లా యూజ్ చేసుకోవాలి, వీటిని ఆఫ్టర్ కుకింగ్ ఎలా స్టోర్ చేసుకోవాలనేది కంప్లీట్గా అయితే నేను ఈ మట్టి పాత్రల గురించి సీజనింగ్ అనేది తొందరలోనే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. వీటి సీజనింగ్ కూడా ఇంకా చేయలేదు, నేను తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయితే అయిపోతుంది, 1 మంత్ ఆల్మోస్ట్ 2 మంత్స్ అయితే అయిపోతుంది. ఇప్పటివరకు అయితే వీటిని బయటికి తీయలేదు, ఇప్పుడు వీడియో కోసం అనేది చూపిస్తున్నాను. ఇంకా వీటి సీజనింగ్ వీడియో అనేది సపరేట్గా అయితే చేస్తానండి. సీజనింగ్ ఎలా చేయాలి, ఇంకా వీటిని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, కరెక్ట్ ఇందులో ఎలాంటి ఫుడ్ అనేది కుక్ చేసుకోవాలి అనేది ఇంకా తర్వాత కమింగ్ వ్లాగ్స్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా వీటి గురించి అయితే ఇదేనండి. నెక్స్ట్ యూటెన్సిల్స్ వచ్చేసి మన క్యాస్ట్ ఐరన్ అండి. ఈ క్యాస్ట్ ఐరన్లో వంట అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. మెయిన్గా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకైతే ఇందులో మనకి ఐరన్ కంటెంట్ అంటే మనకి డైలీ ఇంత మోతాదులో మనకి అనేది ఐరన్కి మన బాడీకి ఎంత మనకి డైలీ బాడీకి విటమిన్స్ ప్రోటీన్స్ ఎంత నీడో అట్లాగే మనకి ఐరన్ కూడా మన డైలీ లైఫ్లో మన డైలీ రొటీన్ లైఫ్లో మనకి ఎంతో కొంత ఐరన్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. మన ఈ ఐరన్ పాత్రలో క్యాస్ట్ ఐరన్ పాత్రలో కుక్ చేసుకోవడం వల్ల మనకు బాడీకి కావాల్సినటువంటి ఐరన్ అనేది ఎంతో కొంత మనకు కావాల్సినట్టు అంటే మరీ ఎక్కువగా హైగా అయితే అయిపోకూడదు, ఎంతో కొంత అనేది మనకు ఫుడ్లో మిక్స్ అయిపోయి మనకు ఐరన్ డెఫిషియన్సీ అనేది చాలా తగ్గుతుందండి. కానీ నేను ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రల్ని ఓన్లీ ఈ కడాయి ఒక్కటి ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే వాడుతూ ఉన్నాను. ఇంకా ఈ రిమైనింగ్ ఇవన్నీ అయితే ఇప్పుడే తీసుకున్నానండి. వీటి సీజనింగ్ కూడా ఇంకా అయితే చేయలేదు. ఇంకా వీటి సీజనింగ్ కూడా ఆల్రెడీ నేను క్యాస్ట్ ఐరన్ పాత్ర ఎలా సీజనింగ్ చేయాలి, అవి దాంట్లో ఎలాంటి ఫుడ్ యూజ్ చేసుకోవాలి, అసలు ఐరన్ నార్మల్ ఐరన్కి క్యాస్ట్ ఐరన్కి డిఫరెన్స్ ఏంది, వీటి వల్ల అడ్వాంటేజెస్ ఏంది, డిసడ్వాంటేజెస్ ఏంది అనేది నేను లాస్ట్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను క్యాస్ట్ ఐరన్ గురించి. దాని వీడియో కావాలంటే దీని ఎండ్ కార్డ్స్లో అయితే ఇచ్చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు నేను క్యాస్ట్ ఐరన్ పాత్రలు ఏమేమి తీసుకున్నాను అనేది అయితే మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇది ఊతప్పం ప్యాన్ అండి. ఈ ఊతప్పం ప్యాన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ నార్మల్ ఐరన్ మనం నార్మల్గా వెయిట్ తక్కువగా ఉంటుంది. ఈ క్యాస్ట్ ఐరన్ కూడా చాలా ఒక్కోటి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 2-3 కేజెస్ అయితే ఉంటుందండి, అంత వెయిట్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒకటి క్యాస్ట్ ఐరన్ ఊతప్పం ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాకు 1450 పడింది అనుకుంటా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా సరే మనం షాపింగ్ చేసినప్పుడు ప్రతిసారి అయితే మనకి అవి సక్సెస్ అవ్వవు కదా, ఒక్కోసారి అయితే ఫ్లాప్ కూడా అవుతుంటాయి. అట్లాగే నాకు ఈ ఇష్యూ అయితే జరిగిందండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఈ కడాయి అంటే మనకి ఏదైనా డీప్ ఫ్రై చేసుకోవడం కోసం కానీ ఫ్రై ఐటమ్ చేసుకోవడం కానీ అందుకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ కడాయి ఒకటి అయితే నేను ఆర్డర్ పెట్టానండి. కాకపోతే ఈ కడాయి అయితే నేను చాలా ఇంచెస్ చూసుకోలేదు, ఇంకా అప్పుడేదో కొంచెం అలా ఆలోచించకుండా పెట్టేశాను. కాకపోతే చాలా చిన్నది వచ్చేసింది. ఇది నాకు డీప్ ఫ్రైస్కి అట్లా అయితే కొంచెం చిన్నగా అనిపించింది. మళ్ళీ అయితే ఎక్స్చేంజ్ పెట్టాను, కానీ వాళ్ళైతే రిప్లై ఇవ్వట్లేదు. మరి చూడాలి దీన్ని చేంజ్ చేయాలా ఏందనేది. చాలా చిన్నదైతే వచ్చిందండి. ఫ్రై ఐటమ్స్కి అయితే ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలో అయితే కుక్ చేసుకోవచ్చు. కాకపోతే డీప్ ఫ్రైస్కి అట్లా అయితే మనం ఏదైనా వడలు వేసుకోవాలన్నా బోండాలు వేసుకోవాలన్నా అట్లాంటప్పుడు అయితే ఒకదాని లోపల అయితే ఒకసారి ఉండిపోతాయి కదా, అంటే అంత గ్యాప్ అయితే లేదు. ఇది దీన్ని ఒక్కదాన్ని అయితే నేను మళ్ళీ చేంజ్ చేద్దామనేసి అనుకుంటూ ఉన్నాను.
ఇంకా మరి ఏమవుతుందో. నేను ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలన్నీ కూడా ఇండస్ వ్యాలీలోనే బుక్ చేశానండి. ఇండస్ వ్యాలీ వెబ్సైట్ అనేది అందరికీ తెలిసిన విషయమే కదా. నేను ఆల్రెడీ ఒక 1 మంత్ అవుతుంది, 1 మంత్ అయితే అయిపోతుందండి. అప్పటి నుంచి అయితే వాళ్ళకి మెసేజ్ అయితే పెడుతూ ఉన్నాను, నాకు ఇది రీప్లేస్ చేయండి, ఇట్లా స్మాల్ది అయితే వచ్చింది, నేను ఇందులో ఇంకా రీప్లేస్ చేసి నేను నాకు బిగ్ సైజ్ కావాలి కొంచెం అని చెప్పేసి వాళ్ళైతే మెసేజ్ అయితే రిప్లై ఇవ్వట్లేదండి. ఇది కూడా 1500 ఏమో పడింది అనుకుంటా ఆల్మోస్ట్. మరి ఇది చేంజ్ చేస్తే చేంజ్ చేయాలి, లేకపోతే ఇంకా అలాగే యూజ్ చేసుకోవాలి, తప్పదు. నాకైతే చాలా బాధగా ఉంది, అంటే చాలా చిన్నగా ఉంది కదా, ఇది నేను ఎలా యూజ్ చేసుకోవాలి, దేనికి యూజ్ చేసుకోవాలి అనేది అయితే అర్థం కావట్లేదు. ఆ రోజైతే నేను ఇంచెస్ అని ఉంటుంది కదా, దాని దగ్గర మనం మెన్షన్ చేసి మన బట్టలు ఎలా అయితే బుక్ చేసుకుంటామో సైజెస్ వైజ్గా XL, XXL అట్లాగా దీనికి కూడా ఇంచెస్ అయితే ఉంటుందంట. నేను అది చూసుకోకుండా అయితే పెట్టేశాను. మరి అదేమవుతుందో చూడాలి. నెక్స్ట్ వచ్చేసి గ్రిల్ ప్యాన్. ఈ గ్రిల్ ప్యాన్ ఒకటి కూడా నాకు వీడియోస్లోకి వాటికి యూజ్ అవుతుంది కదా, మామూలుగా బ్రెడ్ గ్రిల్ చేసుకోవడానికి కానీ చికెన్ కానీ దేనికైనా సరే యూజ్ అవుతుంది అని చెప్పేసి గ్రిల్ ప్యాన్ ఒకటి అయితే తీసుకున్నానండి. ఇంకా వీటన్నిటికైతే సీజనింగ్ ఎలా చేయాలి అనేది నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, దాన్ని అయితే ఎండ్ కార్డ్స్లో ఇచ్చాను, తప్పకుండా అయితే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంతకుముందు దోశ ప్యాను, మామూలుగా చపాతీ ప్యాను ఇవన్నీ కూడా నాన్ స్టిక్కే వాడేదాన్ని. అవి ఒక ఎగ్జాక్ట్గా ఒక 5 మంత్స్ అయితే వాడేదాన్ని అండి. 5 మంత్స్ ఎంత నీట్గా మనం ఎంత కేర్ఫుల్గా చూసుకున్నా సరే పైన కోటింగ్ అనేది పోతుంది. ఎవ్రీ 5-6 మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాల్సి వచ్చేది కంపల్సరీ. మెయిన్గా వచ్చేసి దోశ ప్యాను. దోశ అనేది మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే బ్రేక్ఫాస్టే. మన ఇండియన్ బ్రేక్ఫాస్ట్లో మెయిన్గా మనకు ఉండాల్సింది దోశ. అటువంటి దోశ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎవ్రీ 5 మంత్స్కి ఒకసారి నాకైతే అది చేంజ్ చేస్తూ ఉండాల్సి వచ్చేది. ఆల్మోస్ట్ ఎంత ఒక 700 600 అట్లా పడిద్ది కదా మనకి నాన్ స్టిక్ దోశ ప్యాన్ వచ్చేసి. ఇంకా అలా చేంజ్ చేయడం ఎందుకని చెప్పేసి ఇవి వన్ టైం ఇన్వెస్ట్మెంటే కదా ఈ క్యాస్ట్ ఐరన్ అనేది, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ చెప్పాను కదా మీకు, నేను అన్ని నాన్ స్టిక్ అవన్నీ అవాయిడ్ చేస్తున్నాను. కొంచెం అల్యూమినియం పాత్ర అయితే ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా అది 1 or 2 ఉన్నాయి, ఎక్కువైతే లేవు. అవి కూడా కొంచెం కొంచెంగా ఒకేసారి అయితే చేంజ్ చేయలేం కదా ఇంత అమౌంట్ పెట్టేసి, కొంచెం కొంచెంగా చేంజ్ చేసుకుంటూ వస్తున్నాను ఇప్పుడిప్పుడే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇలా దోశ ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా ఇండస్ వ్యాలీలోని తీసుకున్నాను. ఇంకా దీనికి మనకి ఇట్లా ఇలా సిలికాన్ ఇట్లా హ్యాండిల్స్ కూడా అయితే 2 ఇచ్చారండి. మనకి క్యాస్ట్ ఐరన్లో మెయిన్గా వచ్చేసి హీట్ అనేది సేమ్గా అయితే అబ్జర్వ్ అవుతుందండి. అంటే హీట్ అనేది మనకి ఎంత ఈ ఫ్లేమ్ అనేది అంత ఈవెన్గా అయితే స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ వరకు మనం దీన్ని అయితే ఇట్లా టచ్ చేయలేమండి, అంత హీట్గా అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా సిలికాన్ హ్యాండిల్స్ అనేవి వీటికైతే ఇచ్చారు. ఇంకా మనం చాలా హీట్ ఉంటుంది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత, ఇప్పుడు దోశ ప్యాన్ ఉందనుకో ఎగ్జాంపుల్, మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి ఒక దోశ అయితే వేసేసుకోవచ్చు. అంటే అంత హీట్ అనేది ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలో అయితే ఉంటుంది. ఇంకా మెయిన్గా వచ్చేసి ఈ క్యాస్ట్ ఐరన్లో మన వంట అనేది అంత హెల్త్కి మంచిదే కాదు, టేస్ట్కి కూడా అంత బాగుంటుంది. ఈ క్యాస్ట్ ఐరన్ యూటెన్సిల్స్లో ఉన్నటువంటి ఏ ఫ్రై ఐటమ్స్ అయితేనేమి ఏదైనా సరే, ఇంకా ఏ పాత్రలో ఉన్నా సరే అంత టేస్ట్ అయితే రాదండి. మనకు మెయిన్గా ఇప్పుడు ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలో వచ్చేసి మన ఫ్రై ఐటమ్స్ కానీ, ఓన్లీ ఫ్రై ఐటమ్స్ కానీ, డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ మాత్రమే చేసుకోవాలి. పులుసు కూరలు కానీ ఇగురు కూరలు కానీ అటువంటివి అయితే అస్సలు చేసుకోకూడదండి. ఎందుకంటే మనకు మెయిన్గా ఐరన్ కున్న నేచరే అది.
వాటర్ తగిలినా సరే, తడి తగిలినా సరే అమ్మటి తుప్పు పట్టిపోతాయండి. కాబట్టి only fry items, deep fry items చేసుకోవాలి. వన్స్ మనం అందులో కుక్ చేసుకున్న తర్వాత అది ఎమ్మటే తీసి సపరేట్గా బౌల్స్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఎమ్మటే దీన్ని మనం లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ మనం ఏది యూజ్ చేసుకుంటే అది వేసేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసేసుకొని ఒక టిష్యూ తీసేసుకొని ఎటువంటి తడి లేకుండా, మొత్తం అనేది తడి ఉండకూడదు, మళ్ళీ ఎటువంటి తడి లేకుండా చూసుకొని దానికి కొంచెం ఆయిల్ వేసేసుకుని మళ్ళీ టిష్యూ తీసేసుకొని అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అప్పుడు మనం దీన్ని స్టోర్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇందులో ఓన్లీ ఫ్రై ఐటమ్స్ కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఇటువంటివే ఫ్రై చేసుకోవాలి. తడి తగిలే ఐటమ్స్ ఎటువంటి కొంచెం వాటర్ చుక్క తగిలినా ఎటువంటి తడి తగిలినా కానీ మనకు మెయిన్గా క్యాస్ట్ ఐరన్ పాత్రలు అనేవి ఎక్కువ రస్ట్ పట్టే ఛాన్సెస్ ఉన్నాయండి. ఏవైనా సరే రస్ట్ పడతాయి, మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే కొంచెం మెయింటైన్ చేయడం కష్టం ఈ క్యాస్ట్ ఐరన్, ఎందుకంటే మనకి ఇట్లా ఎత్తాలన్నా దించాలన్నా కొంచెం వెయిట్, చాలా వెయిట్ ఉంటుంది. ఏది చూసుకున్నా సరే, నీ కడాయి చూసుకున్నా, దోశ ప్యాన్ చూసుకున్నా, ఏది చూసుకున్నా చాలా వెయిట్ అయితే ఉంటాయండి. కానీ మనం వీటిని ఫస్ట్ స్టార్టింగ్లో యూజ్ చేయడం అనేది దోశ ప్యాన్ ఏదైనా కొంచెం స్టిక్ అవ్వడం అట్లా అయితే వస్తూ ఉంటాయంట. మరి నేను ఇప్పటివరకైతే యూజ్ చేయలేదు కదా, ఇది ఒక్కటే యూజ్ చేశాను. అది కూడా ఎక్కువైతే యూజ్ చేయాలి, అప్పుడప్పుడు కొన్ని మంత్స్కి ఒకసారి అట్లా అయితే యూజ్ చేశాను, పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ నేను ప్రతిదీ దోశ ప్యాన్ అయితేమి, కడాయి అయితేనేమి, ఏదైనా సరే, ఈ ఊతప్పం ప్యాన్ అయినా ఇవన్నీ అయితే ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా అయితే యూజ్ చేయాలనుకుంటున్నానండి. ఇప్పటి నుంచి నా రెగ్యులర్ వ్లాగ్స్లో కానీ వీడియోస్లో కానీ అయితేనేమి ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రని అయితే రెగ్యులర్గా యూజ్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. కానీ స్టార్టింగ్లో ఇవి యూజ్ చేయడం అనేది కొంచెం టఫ్గా అయితే ఉండొచ్చు అంట. అంటే దోశ ప్యాన్ అయితే స్టిక్ అయిపోవడం అట్లయితే జరుగుతూ ఉంటాయంట. కానీ 1 or 2 times అట్లా కనుక మనం మంచిగా సీజనింగ్ చేసుకుని, అంటే కరెక్ట్ వేలో సీజనింగ్ అనేది చేసుకోవాలి వీటికి. అలా కరెక్ట్ వేలో సీజనింగ్ చేసుకొని కరెక్ట్గా యూజ్ చేసుకున్నట్టయితే లాంగ్ టైం వరకు మనం యూజ్ చేసుకోవచ్చు అండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది. ఇంకా మళ్ళీ లైఫ్ లాంగ్ అయితే మనం అదే నాన్ స్టిక్ ఇవనుకో చేంజ్ చేస్తూ ఉండాలి. అది టెఫ్లాన్ కోటింగ్ అనేది మనం పోయినప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. ఇంక ఇట్లా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొని అందులో ఎలా కుక్ చేసుకోవాలి ఎందుకు చెప్పాను కదా, ఇది only deep fry items, fry items మాత్రమే చేసుకోవాలి. ఆఫ్టర్ కుకింగ్ తర్వాత అది తీసుకుని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం నీట్గా విమ్ లిక్విడ్ కానీ ఏదైనా వేసుకొని డిష్ వాషర్ ఏదైనా సరే అది వేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తడి మీకు టిష్యూతో కానీ ఏదైనా క్లాత్ తీసుకుని తుడిచేసుకోవాలి. లేదంటే మంటని సిమ్లో పెట్టేసిన ఆ తడి అంతా అనేది పోతుంది మనకి. అప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎటువంటి గ్యాప్స్ లేకుండా మనం టిష్యూతో అయితే స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా ఆఫ్టర్ యూజ్ మనం రెగ్యులర్గా చేసుకునే వంటల్లో యూజ్ చేసేసుకోవచ్చండి. ఓకే అండి, నా దగ్గర ఉన్నటువంటి యూటెన్సిల్స్ వచ్చేసి క్యాస్ట్ ఐరన్ అయితేనేమి, ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయితేనేమి, ఈ మట్టి పాత్రలు అయితేనేమి, ఇవన్నీ కూడా వీటి గురించి నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీతో అయితే షేర్ చేశాను అని అనుకుంటున్నాను. మీకు గనక అంటే కొత్తగా ఇవి క్యాస్ట్ ఐరన్ తీసుకోవాలనుకున్నా కానీ ఎవరికైనా ఇవి ఎలా యూజ్ చేసుకోవాలి, వీటిలో ఎలాంటి ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవాలి, వాటి గురించి అయితే కొంచెం నాకు తెలిసినంత వరకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీతో అయితే షేర్ చేసుకున్నానండి. I hope this video, ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత యూస్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay, bye.